హలో అండి, అందరికీ నమస్తే. ఇంకో 4 రోజుల్లో మనకి హోలీ రాబోతుంది. హోలీ అంటే అందరికీ రంగుల పండుగ మాత్రమే తెలుసు. దాని వెనుక ఉన్న కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ హోలీ రోజున ఎవరిని పూజించాలి, ఇంటి ముందు మంట ఎందుకు వెలిగించుకోవాలి, అవన్నీ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమిని హోలీగా జరుపుకుంటాం. మహాదేవుడు తపస్సులో ఉన్నప్పుడు తన తపస్సుని భంగం చేసినందుకు మన్మధుణ్ణి అంటే కాముణ్ణి తన మూడవ కన్నుతో భస్మం చేసింది ఈరోజే. ఈరోజు మహాదేవునికి ఇష్టమైన మారేడు దళాలతో, తుమ్మి పువ్వులతో పూజించి చిమ్మిలిని నైవేద్యంగా సమర్పించినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఇక హోలీ జరుపుకోవడానికి రెండవ కారణం, రాధాకృష్ణులు ఒకరి మీద ఒకరు రంగు నీళ్లు చల్లుకుంది ఈరోజే. అందుకే ఈ రోజున రంగులు కలిపిన నీటిని చల్లుకుంటారు. ఈ హోలీ రోజున కృష్ణుడిని, రాధాదేవిని తులసి దళాలతో పూజించి వెన్న, పెరుగు, పాలు నైవేద్యంగా సమర్పించడం వలన దాంపత్యంలో ఏమైనా చికాకులుంటే తొలగిపోతాయి. ఇక మూడవ కారణం ఏంటంటే, హిరణ్యకశిపుడి యొక్క సోదరి హోలిక. ఆమె ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మంటల్లోకి వెళ్తుంది. అప్పుడు ప్రహ్లాదునికి నారాయణుని మీద ఉన్న భక్తి వల్ల తనకి ఏమీ జరగదు. కానీ హోలిక మాత్రం మంటల్లో కాలిపోతుంది. హోలిక అనే రాక్షసి పీడ విరగడైనందుకు ఈ రోజుని హోలీగా జరుపుకుంటారు. దీనికి సంకేతంగానే హోలీ రోజున సాయంకాలం ఇంటి ముందు మంటలు వెలిగిస్తూ ఉంటారు. ఆ మంట అయిపోయిన తర్వాత వచ్చే విభూదిని చిన్నపిల్లలకి బొట్టుగా పెట్టినట్లయితే వారి మీద ఎలాంటి నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది. అంతేకాదు, ఈ రోజున ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. దేవతలు రాక్షసులు అమృతం కోసం పాలసముద్రం చిలికేటప్పుడు లక్ష్మీదేవి ఉద్భవించింది కూడా ఈ రోజే. అందుకే ఈ రోజున లక్ష్మీ జయంతిగా జరుపుకుంటాం. సో చూసారు కదా, ఇదండి వీడియో, చాలా షార్ట్ వీడియో. ఈ 3 కారణాల వల్ల మనం హోలీని సెలబ్రేట్ చేసుకుంటాం. ఏ పండగ చేసుకున్నా దాని వెనకాల ఉన్న కారణం తప్పకుండా తెలుసుకోవాలి.